అందరికీ నమస్కారం. ఏపీ ఫైబర్ నెట్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పన్నెండు వందల అరవై మూడు కోట్ల రూపాయలు నిధులు అప్పుల్లో పెట్టేసింది. ఏపీ ఫైబర్ నెట్ను ఒక రకంగా చెప్పాలంటే దివాళా తీయించింది. రామ్ గోపాల్ వర్మ గారికి రెండు కోట్ల పది లక్షలు చెల్లించారు. వ్యూహం సినిమాకి పద్దెనిమిది వందల వ్యూస్కి రెండు కోట్ల పది లక్షలు చెల్లించారని AP fiber net chairman gv Reddy గారు వెల్లడించడం సంచలనంగా మారింది. ఆ తర్వాత దాదాపు పదమూడు వందల మందిని సిఫారసుల మీద ఉద్యోగులుగా పెట్టుకొని విపరీతంగా డబ్బులు దోచిపెట్టారు వాళ్ళకి. ఐదేళ్ల కాలంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కేవలం వంద మందితో నడిపిన ఫైబర్ నెట్ కార్పొరేషన్లో వీళ్ళు పదమూడు వందల మందిని పెట్టుకున్నారని చెప్పి కూడా చెప్పారు. వీటన్నిటి మీద మాట్లాడటానికి, రాజనీతితో మాట్లాడటానికి fiber net chairman gv Reddy గారు మనతో ఉన్నారు. gv Reddy గారు నమస్తే అండి.
నమస్తే.
gv Reddy గారు, మీరు యాక్చువల్గా ఫైబర్ నెట్ కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత ఇవన్నీ అంటే కార్పొరేషన్స్ అన్నీ అనౌన్స్ చేశారు. ఫస్ట్ మీ కార్పొరేషన్లోనే సంచలనాలన్నీ బయటకు వచ్చినాయి. అంటే మీ దృష్టికి ఎవరైనా తీసుకొచ్చారా? మీరు వెళ్ళి మొత్తం స్టడీ చేయటం మొదలుపెట్టారు అక్కడికి వెళ్ళిన తర్వాత?
లాస్ట్ మంత్ నవంబర్ పదిహేనో తేదీన నేను ఇన్ఛార్జ్గా ఛార్జ్ ఛార్జ్ తీసుకోవడం జరిగింది దీనికి ఫైబర్ నెట్ చైర్మన్గా. తీసుకున్న తర్వాత అంటే ఫైబర్ నెట్ పదవి రావడం మీరు తెలిసిందే. వచ్చిన తర్వాత ఛార్జ్ తీసుకున్న తర్వాత నాకున్నది ఏంటంటే ఫైబర్ నెట్ అని చాలా పెద్ద సంస్థ, అఫ్ కోర్స్ పెద్ద సంస్థే, ఏదో కంఫర్ట్గా ఉంటుంది, మంచి నిధులున్న సంస్థ, మంచి గవర్నెన్స్. ఎందుకంటే దాదాపు దాదాపు పదిహేను వందల మంది ఎంప్లాయీస్ ఉన్నారు, మంచి గవర్నెన్స్ ఉన్న ఆర్గనైజేషను, సబ్జెక్ట్ నేర్చుకోవడానికి స్కోప్ ఉంటుంది, నిధులు పుష్కలంగా ఉంటాయి కాబట్టి ఈజీగా మనం దీన్ని నడపవచ్చు అనేది ఉద్దేశంతో వచ్చాను.
జనరల్గా అందరూ అందే అదే అనుకున్నారు.
అయితే వచ్చిన తర్వాత ఒక్కొక్క ఉద్యోగస్తుని మా ఎంప్లాయీస్ తోటి కూర్చొని మొత్తం రివ్యూ చేయడం మొదలుపెట్టాను. ఏంటి జిఎంలు కావచ్చు, ఈడీలతో కావచ్చు, లేకపోతే మీద కింది స్థాయి ఉద్యోగులు కావచ్చు, అప్ టు ఎగ్జిక్యూటివ్ ఎవరెవరు కూర్చొని మొత్తం సంస్థ గురించి తెలుసుకున్న తర్వాత ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఇష్యూ బయటకు వస్తుంది. నాకు ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల తర్వాత తెలిసింది ఏంటంటే ఈ సంస్థ దివాలా అంచులో ఉంది. ఇది మనం అనుకున్నట్టుగా నేను అనుకున్నట్టుగా ఫుల్ నిధులతోటి కానీ, లేకపోతే ఇంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు కాబట్టి బ్రహ్మాండంగా మంచిగా ట్రైన్డ్ అయి ఉన్నారు. ఎందుకంటే ఈ సంస్థ ఇప్పుడు వచ్చింది కాదు కదా, రెండు వేల పదిహేనులో అక్టోబర్లో అనుకున్నది. సో దాదాపు అదొక ఎనిమిది సంవత్సరాలు దాటింది ఈ సంస్థ వచ్చేసి. సో బ్రహ్మాండంగా ఉంటుంది అనుకున్నాను. కానీ ఇవన్నీ చూసిన తర్వాత ఏంటంటే ఒకటి సంస్థ దివాలా అంచులో ఉందని ఒకటి అర్థమైంది. అందులో చాలామంది, అంటే అందరని చెప్పను కానీ దాదాపు ఒక డెబ్బై శాతం మంది ఉద్యోగస్తులు వెరీ సబ్ స్టాండర్డ్గా ఉన్నారు. ఇది ఓపెన్గా చెప్తున్నారు. రీజన్ ఏంటంటే వాళ్ళని తప్పు పట్టడానికి లేదు. రీజన్ ఏంటంటే వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇష్టం వచ్చినట్టు వాట్సాప్ మెసేజ్ ద్వారా అపాయింట్మెంట్స్, లేకపోతే ఫోన్ కాల్ చేసి చెప్పడం అపాయింట్మెంటు, ఉద్యోగం చేరతారు, ఓ ఇరవై ఐదు వేలు ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు తీసుకుంటారు. ఆఫీస్కి ఎప్పుడు వస్తారో తెలియదు, ఎక్కడ పని చేస్తుందో తెలియదు, ఎవరి ఇళ్ళల్లో పని చేస్తుందో కూడా తెలియదు. సో తీసుకోవడం నేను తప్పు పట్టను.
కొంతమంది అవగాహన ఉన్న వాళ్ళు వస్తారు, అవగాహన లేని వాళ్ళు వస్తారు. బట్ సంస్థ తీసుకున్న తర్వాత వాళ్ళకి ప్రాపర్ ట్రైనింగ్ ఇచ్చి ఏ ఉద్దేశం కోసం తీసుకున్నారో ఆ ఉద్దేశం కోసం వాళ్ళకి ఉపయోగించుకున్నట్టయితే బాగుండేది. కానీ ఈ విధంగా చేయడంతో ఉద్యోగస్తులు చాలామందిలో క్వాలిటీ లేదు. మొత్తం పన్నెండు వందల అరవై మూడు కోట్ల రూపాయలు దాదాపు అప్పు పెట్టారు. ఇది కాకుండా సప్లయర్స్కి ఒక తొమ్మిది వందల కోట్ల రూపాయలు క్రెడిటర్స్కి అదొక అప్పు పెట్టున్నారు. మొత్తం మొత్తం రెండు వేల నూట అరవై కోట్లు ఈరోజు సంస్థ పైన అప్పు ఉంది.
మొత్తం రెండు వేల కోట్లు దాటిపోయింది.
పదమూడు వందల మంది ఎంప్లాయీస్ తోటి నెలకు నాలుగు లక్షలు నాలుగు కోట్ల రూపాయలు జీతాలు ఇస్తుండ్రు. పోనీ ఏం చేపిస్తుండ్రంటే అర్థం కావట్లేదు, ఎందుకు చేపిస్తుండ్రో అర్థం కావట్లేదు.
కనెక్షన్లు కూడా తగ్గినాయి అన్నారు.
కనెక్షన్లు వచ్చేసరికి రెండు వేల పంతొమ్మిదికి పది లక్షల కనెక్షన్స్ ఉంటే ఈ రోజు వచ్చేసరికి అది రెండు ఐదు లక్షల కనెక్షన్స్ అనేవి. ఆ రోజు మేము రెండు వందల రెండు వందల యాభై రూపాయలు కనెక్షన్కి అంటే అప్రాక్సిమేట్ జిఎస్టీలు అన్నీ కల్పిస్తుంటే దాన్ని వంద రూపాయలు పెంచారు. మళ్ళీ అదే దాన్ని వంద రూపాయలు పెంచి ఇంకా కొన్ని ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ తీసేయడం జరిగింది దాని నుంచి. అంటే ధర పెరిగినప్పుడు ఇంకా కొంచెం పెంచాలి, దాంట్లో కంటెంట్ అంతా పెంచాల్సింది పోయి కంటెంట్ తగ్గించారు, ధర పెంచారు.
అవును అవును.
మరి ఆదాయం చూస్తేనేమో పడిపోయింది, ఖర్చులు ఏమో విపరీతంగా పెట్టారు. పెట్టిన ఖర్చులకు తగ్గట్టుగా ఏమైనా ఫైనల్ అవుట్పుట్ అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెడితే ఏమైనా ఆస్తులు తయారైనాయంటే అవి కనపడట్లేదు. పోనీ రెగ్యులర్ వర్కింగ్ క్యాపిటల్ ఖర్చు పెట్టారంటే ఎక్కడ దేని మీద పెట్టారో అర్థం కావట్లేదు. సో అవన్నీ కూడా ఇంత ఇంతవరకు బ్రాడర్ వ్యూ వచ్చింది. ఇప్పుడు ఆ పెట్టిన ఖర్చులు ఎందుకు ఇన్ని అప్పులు ఉన్నవి, తెచ్చినవి ఏం చేశారన్నది కూడా డీటెయిల్డ్గా స్టడీ చేస్తున్నాను. అవి కూడా చూసిన తర్వాత మళ్ళీ ఒక నెలకు రెండు నెలలకు మళ్ళీ దేని దేని మీద వాళ్ళు వృధా చేసిన ఖర్చులు, డబ్బులు డ్రా చేసి తీసుకెళ్ళిపోయినాయి అన్నీ కూడా డీటెయిల్డ్గా పెడతాను. ప్రస్తుతానికి పేర్లు చెప్పలేను కానీ ఒక ముగ్గురు నలుగురు ఉద్యోగస్తులు అందులో చిన్న స్థాయి అంటే మరీ ఈడీలు ఆ స్థాయి కాకపోయినా కూడా పదిహేను కోట్లు ఇరవై కోట్లు పాతిక కోట్ల రూపాయలని ప్రిలిమినరీగా తేలుతుంది నాకు.
అంతంత నొక్కేశారా?
అంత అంత కరప్షన్కు పాల్పడినట్టుగా ప్రిలిమినరీగా తెలుస్తుంది. సో ప్రిలిమినరీగా తెలుస్తుంది కాబట్టి నేను వాళ్ళ పేర్లు అయినా బయట చెప్పినాను. బట్ డెఫినెట్గా దానికి ప్రూఫ్స్ తోటి నేను అంతా ఆడిట్ చేసి ఫోరెన్సిక్ ఆడిట్, రెగ్యులర్ ఎంక్వైరీ అంతా అయిపోయిన తర్వాత విత్ ప్రూఫ్స్ తోటి మళ్ళీ మీడియా ముందుకు వస్తాను. అవన్నీ విత్ ప్రూఫ్స్ తోటి పెడతాము. ఆ డబ్బులు కూడా వాళ్ళ నుంచి రికవర్ చేయడానికి ఏమాత్రం వెనకాడము.
ఇవన్నీ సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళారా?
అంటే మా ముఖ్యమంత్రి, మా పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఉన్న సమస్యలు కోకోలలు ఇప్పుడు ఇది ఒక్కటి. ఈ ఈ నేను ఇందా చెప్పినట్టు మా
దాదాపుగా అన్నీ అంతే, అన్ని డిపార్ట్మెంట్లు అలాగే ఉన్నాయి.
నేను ఈ సంస్థ చైర్మన్కి వచ్చాను కాబట్టి ఈ సంస్థ దివాలా అంచులో ఉందని నేను చెప్తున్నాను. మీరు గమనించినట్టయితే మా సారు కూడా ఇదే మాట చెప్తున్నారు. ఆయన రాష్ట్రానికి ఉంది కాబట్టి ఆయన రాష్ట్రాన్ని దివాలా తీయించారు.
రాష్ట్రం
ఊహించిన దానికంటే కూడా ఎక్కువ దెబ్బతిన్నది. అందుకే కదా మేము ఆ రోజు కొన్ని స్కీమ్స్ అనౌన్స్ చేసినా కూడా ధైర్యంతో ఇంత దారుణంగా ఉంటుంది అనుకోలేదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే అసలు అనుకున్న దానికంటే అది పాతాల్లోకి పోయింది. అందుకనే కొన్ని స్కీమ్స్ చెప్పినా కూడా కొంత డిలే అవుతుంది. రీజన్ ఏంటంటే ఇదే. సో మా సారు కూడా అదే చెప్తున్నారు, రాష్ట్ర పరిస్థితి అలా ఉంటే అందులో ఉన్న ఈ సంస్థ ఒకటి. అయితే వారికి వారి దృష్టికి వెళ్ళటానికి మా సార్కి ఇంకా చాలా ఉన్న ఇష్యూస్. ఇప్పుడు నేను కనుక్కున్నది జస్ట్ గోరంతే, గోరంతకే మీరు ఇన్నంటున్నారు, ఇంకా కొండ కొండంత ఇష్యూస్ ఉన్నాయి.
అదే అదే.
అవి మొత్తం తీసుకొని దానికి పరిష్కార మార్గాలతో సహా ఒకసారి తీసుకొని తర్వాత మా సార్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాము. దానికి తద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. తర్వాత వారి ఆదేశాల ప్రకారం మా సంస్థను మళ్ళీ ప్రక్షాళన దిశగా తీసుకెళ్తాము.
అంటే ఇప్పుడు మీకు దాదాపు మూడు టాస్క్లు ఉన్నాయి అనుకోవచ్చు. ఎందుకంటే ఒకటి, ఈ అప్పులను ఎట్లా, అప్పుల నుంచి బయటపడటం ఎట్లా అనేది దానికి గవర్నమెంట్ సపోర్ట్ కావాలి. రెండు, ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరెవరినో తెచ్చిపెట్టారు అంటున్నారు, స్కిల్స్ లేని వాళ్ళని తెచ్చారు, వాళ్ళ కార్యకర్తలను తెచ్చారు. వీళ్ళందరినీ కడిగేయాలి, ప్రక్షాళన చేయాలి. ఇక మూడోది ఏంటంటే కనెక్షన్లు ఎట్లా పెంచాలి అనేది. దీనికి ఎట్లా మీకు ఏమన్నా ఒక రోడ్ మ్యాప్ ఏమన్నా?
ఇప్పుడు ఇప్పుడు అదే కదా, ఇప్పుడు రోడ్ మ్యాప్ అంటే ఒకటి, ఇప్పుడు ఇది వచ్చేసరికి ముఖ్యంగా ప్రాఫిట్ ఓరియంటేషన్ ఆర్గనైజేషన్ కాదు ఇది. మా సార్ ఉద్దేశం ఏంటంటే పేద మధ్యతరగతి ప్రజలకు సర్వీస్ ఇవ్వాలనేది ఉద్దేశం.
సర్వీస్.
ఇంటర్నెట్ ఇవ్వాలి, తద్వారా వచ్చేసరికి గ్రామాల్లో ఉండే వాళ్ళకు కూడా ఓటీటీ కావచ్చు, లేకపోతే కేబుల్ కనెక్షన్ కావచ్చు, ఇంటర్నెట్ కావచ్చు, వర్క్ ఫ్రమ్ హోమ్ కావచ్చు, ఐఓటీ ఇంటర్నెట్ ఆన్ థింగ్స్ టెక్నాలజీని కూడా వాళ్ళకి అందుబాటులో తేవాలనే ఉద్దేశం తెచ్చింది కాబట్టి, సో తక్కువ ప్రాఫిట్ తోటి చేస్తున్న సంస్థ కాబట్టి, సో మాకు ఒక దాదాపు ఒక ముప్పై లక్షల కనెక్షన్స్ వస్తే కానీ బ్రేక్ ఈవెన్కి వస్తాం ముందు.
అవును, ఓటీటీ తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్.
ఇక దానిపైన మేము అనుకున్న టార్గెట్ యాభై లక్షలకి ఒక ఇరవై లక్షల కనెక్షన్స్ పెరిగితే ఆదాయం వస్తే అప్పుడు అప్పులు తీర్చడానికి అవకాశం ఉంటుంది. సో అంతకు మించి అవకాశం లేదు. ఇప్పుడు దాదాపు నేను ఛార్జ్ తీసుకున్న అప్పటి నుంచి కూడా నా టైంలో దాదాపు ఒక నలభై శాతము అప్పుల వాళ్ళకి సమాధానం చెప్పడం సరిపోతుంది. మిగతా ఒక అరవై శాతాన్ని నేను సబ్జెక్ట్ అర్థం చేసుకోవడం కోసం మిగతా ఇష్యూస్ ఉంటే ఒక నలభై శాతం అప్పుల వాళ్ళకి సమాధానం చెప్పడానికి సరిపోతుంది. సో ఇది పరిస్థితి. బట్ ఎవరు ఆధారపడాల్సిన అవసరం లేదు. నాకు నమ్మకం అవుతుంది, గ్యారంటీగా మేము యాభై లక్షల కనెక్షన్ తీసుకెళ్తాము. అందులో ముప్పై లక్షల కనెక్షన్స్ బ్రేక్ ఈవెన్, మిగతా దాటిందంటే కొంత ఆదాయం లేకొస్తే డెఫినెట్గా అవి కూడా తీరుస్తాము. కనెక్షన్ సంఖ్య ఇదే చెప్పే కదా, దానికి మొత్తం రోడ్ మ్యాప్ ప్రిపేర్ చేసుకుంటున్నాము, టార్గెట్ పెట్టుకున్నాము. ఎంప్లాయీస్ కూడా చెప్పాలంటే చెప్పే కదా ఇందాక మీరు అడిగిన మూడో ప్రశ్న కూడా దీంట్లోనే కవర్ అవుతుంది. చాలా వరకు సబ్స్టాండర్డ్ ఉన్నారు, పొలిటికల్ అపాయింట్మెంట్స్ నేను చెప్పాను, అపాయింట్మెంట్ చేయడం తప్పు కాదు, అట్లా గాలికి వదిలేసి క్వాలిటీ పెంచలేదు. ఇప్పుడు ఎవరు అనుకున్నా బాధపడ్డా ప్రక్షాళన దిశకి వెళ్తున్నాము. భారీ టెర్మినేషన్స్ అయితే ఉంటవి, తీసేయడానికి మొహమాటం అవసరానికి మించి కాదు, అవసరానికి లో ఉండి వాళ్ళ క్వాలిటీస్ లేకపోయినా కూడా, స్కిల్ సెట్ లేకపోయినా కూడా వాళ్ళని కూడా టెర్మినేట్ చేయడానికి వెనకాడము.
అసలు అవసరానికి మించి ఉన్నారు కదా.
లేకపోతే మా అదేదో అంటారు ఆదిలోనే అన్నట్టు అది గీన తుంచేయకపోతే అది ఇంకా it will become more toxic అయిపోతుంది. కాబట్టి డెఫినెట్గా అవన్నీ టెర్మినేట్ చేస్తాము, క్వాలిటీ ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసుకుంటాము, వాళ్ళకు మంచి ఇంకేదైనా కొద్దిగా మిగిలితే వాళ్ళ ట్రైనింగ్ ఇప్పించుకుంటాము, సంస్థను అయితే ముందుకు తీసుకెళ్తాము.
ఓకే, ఇప్పుడు వర్మ గారికి రెండు కోట్ల పది లక్షలు ఇచ్చారన్నారు కదా, ఒక్కో వ్యూకి ఎంతో మామూలుగా వంద రూపాయలు ఇస్తారు
అవును, మామూలుగా ఏంటంటే ఫైబర్ నెట్లో ఇప్పుడు ఏదైనా సినిమా రిలీజ్ చేశారనుకోండి, ఒక వంద రూపాయలు వాళ్ళకి, వంద రూపాయలు మాకు ఉండదు. ఒక సబ్స్క్రైబ్ ఒక రెండు వందల రూపాయలు పెట్టి సినిమా చూశాడు అనుకో ఉదాహరణకి, అందులో వంద రూపాయలు సంస్థకి, వంద రూపాయలు వాళ్ళకి అనేది ప్రొ సినిమా ఎవరైతే ప్రొడ్యూసర్స్ ఇస్తారో అది జనరల్ అగ్రిమెంట్.
ఓకే,
కానీ వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆ రోజు ఎండీ గారు అప్రూవల్ లేదు, ఎండీ గారు అప్రూవల్ లేదంటే ఆయన ఏం తెలియకుండా జరగలేదు, ఎందుకంటే తర్వాత పేమెంట్ చేసింది తనే కదా.
అప్రూవల్స్ లేకుండా ఒక కింది స్థాయి ఎంప్లాయీ తోటి అగ్రిమెంట్ చేయించేసి దాదాపు రెండు కోట్ల పది లక్షల రూపాయలకి అగ్రిమెంట్ చేయించారు.
హ్మ్.
రెండు కోట్ల పదిహేను లక్షల రూపాయలకి అగ్రిమెంట్ చేయించారు ఏదో ఆ మూవీని తీసుకొని దీంట్లో రన్ చేసినందుకు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత చూస్తే మొత్తం ఆడింది పద్దెనిమిది వందల అరవై మూడు వ్యూసే వచ్చింది దానికి.
హ్మ్. హ్మ్.
ఇంకా తేలింది ఏంటంటే ఈరోజు ఎంక్వైరీ చేస్తే ఆ పద్దెనిమిది వందల అరవై మూడు కూడా కరెక్ట్ కాదంట.
ఫేక్ వ్యూసా?
అది మా వాళ్ళని ఏదో ఎంప్లాయీస్ని కొంతమందిని పట్టుకొని ఆ నెంబరింగ్ ఏదో సాఫ్ట్వేర్ ఏదో చేసి చేశారని తెలిసింది.
<coughs> హ్మ్.
వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాను.
హ్మ్. హ్మ్.
సో ఏదేమైనా ఒకవేళ దాని ప్రకారం అనుకోని కూడా
సో ఇది వెనక్కి తీసుకోవడానికి అయితే ఉండదు ఆయనకి ఇచ్చిన అమౌంట్.
లేదు లేదు నేను ఈరోజు లీగల్ నోటీస్ పంపిస్తున్నాను వాళ్ళకి.
ఓకే.
వంద శాతం నేను ఎనికి ఎంబడి పడతాను, డబ్బులు తెచ్చుకుంటాం. ఎందుకంటే ఇది ప్రజలు కట్టిన పన్నుల ద్వారా వచ్చిన డబ్బులు, వాళ్ళు సబ్స్క్రైబర్ ద్వారా వచ్చిన డబ్బులు.
ప్రజల డబ్బు.
ఇది ప్రభుత్వ సొమ్మును వదిలే క్వశ్చనే లేదు. నోటీసు పంపిస్తాము, రికవరీకి పెడతాం, వాళ్ళు ఏం ఎక్స్ప్లెనేషన్ ఇస్తారో ఇమ్మనండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కోటి పది లక్షలు కోటి పదిహేను లక్షల రూపాయలు పేమెంట్ కూడా వెళ్ళిపోయింది.
హ్మ్.
గవర్నమెంట్ మారింది కాబట్టి సరిపోయింది, లేకపోతే మిగతా డబ్బులు కూడా వెళ్ళిపోయేది.
మిగతాది వెళ్ళిపోయింది. ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ తెలుసు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం చెప్పేవాడు ఆయన? పేదలకి వినోదాన్ని తక్కువ ధరకి ఇవ్వాలన్నాడు.
అవును. సినిమా రేట్లు
వందల కోట్లు ఖర్చు పెట్టిన ప్రొడ్యూసర్స్ని కూడా నీ టికెట్ ధరను తగ్గించుకోమని అడిగిన వ్యక్తి, బట్ ఆయన మీద తీసిన సినిమాను మాత్రం ఒక వ్యూకు పదకొండు ఒక వ్యూకు పదకొండు వేల రూపాయలకు అమ్ముకున్నాడు.
అవును.
అంటే అంతే కదా మరి, రెండు కోట్ల పదిహేను లక్షలు పది లక్షలు అంటే వచ్చిన వ్యూస్కి దాదాపు యావరేజ్ని చూస్తే మరి ఆయన దగ్గరకు వచ్చేసరికి మాత్రం ఇష్టం వచ్చినట్టు ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించిన డబ్బులు వాడుకొని కొనిపించి దీని చేత నువ్వు రిలీజ్ చేయించుకున్నావు.
ఒక్కో వ్యూ పదకొండు వేలు. పద్దెనిమిది వందలు అంతేగా. అవును. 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 హ్మ్. హ్మ్.
అయినా కూడా ఎవరు చూడలేదు, అది వేరే విషయం. బట్ బయట వాళ్ళ తీసే మాత్రం నువ్వు టికెట్ ధరలు తగ్గించాలి, జీవో ఇస్తూ అన్ని చర్చలు అంటావు.
అవును.
మరి దీని విషయంలో ఎవరు చర్చలు చేశారు?
అవును. హ్మ్.
వితౌట్ ప్రాపర్ అప్రూవల్స్ జరిగింది. ఎందుకంటే ఇది కోటి పది లక్షల కోటి పదిహేను లక్షలు చిన్న అమౌంట్ పెద్ద అమౌంట్ అని కాదు. యాక్షన్ అనేది సీరియస్గా ఉంటే మిగతా వాళ్ళు కూడా జాగ్రత్త పడతారు.
జాగ్రత్త పడతారు. అదే.
ఇన్ని వేల కోట్ల బడ్జెట్లో అది తక్కువ అమౌంట్ ఎక్కువ అమౌంట్ అని కాదు. రూపాయి అయినా ప్రభు ప్రభుత్వ ఖజానాకి నష్టం జరగకూడదు. అది రూపాయి అయినా కోటి అయినా వంద కోట్లైనా ఒకటే.
హ్మ్.
రూల్ ప్రకారం ఉన్నప్పుడు నువ్వు పెట్టుకోండి ఖర్చు, but out of the way మాత్రం పోవడానికి అవకాశం లేదు. డెఫినెట్గా రికవర్ చేస్తాం.
ఓకే అండి. తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ ఫైబర్ నెట్ కేసుకు సంబంధించిన ఫైల్స్ కొన్ని విజయసాయిరెడ్డి గారు సిఫారసుతో ఉద్యోగంలోకి వచ్చిన అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోయినాయి, వాటిలో ఏదో చేంజెస్ జరిగి ఉంటాయని అనుమానం ఉందని చెప్పి అంటున్నారు. ఎట్లా అంటే మార్చడానికి అవకాశం ఉంటుందా ఫైల్స్?
ఇప్పుడు నేను ఇదే చెప్పే కదా, ఎప్పుడైతే దీనికి ఛార్జ్ తీసుకున్న తర్వాత మిగతా టెక్నాలజీ ఇష్యూస్ కావచ్చు, లేకపోతే మిగతా operation issues, administration, finance, accounts అన్నీ రివ్యూ చేస్తూ అందులో భాగంగా లీగల్కి వచ్చినప్పుడు అందులో ఫైబర్ నెట్ కేసు అప్పుడు మా సార్ మీద పెట్టడం జరిగింది కాబట్టి సో నాకు అవన్నీ తీస్తుంటే తెలిసిందంటే ఎవరో ఒకరు ఉంటారు కదా incharge, accounts head, admin head, H R head, technology head అన్నట్టు దీనికి కూడా ఒక ఒక లీగల్లో ఒక సరే అమ్మాయి కాబట్టి మన పేర్లు చెప్పడం కరెక్ట్ కాదు కానీ ఒక అమ్మాయి ఉండటం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత ఏంటంటే అవి చూస్తుంటే నాకు తెలిసిందంటే ఎంక్వైరీలో విజయసాయిరెడ్డి గారి రెఫరెన్స్ ద్వారా వచ్చిందని తెలియటం జరిగింది.
హ్మ్.
సో ఆటోమేటిక్గా ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు ఎలా ఉంది మనందరికీ తెలిసిందే కదా.
అవును. అవును. అవును.
సో నమ్మటానికి లేదు, అంతేకాని తప్పితే వాళ్ళ మీద వ్యక్తిగతంగా మాకేం లేదు.
చూసి చూసి ఇమీడియట్గా టెర్మినేట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇంత కీలకమైన డాక్యుమెంట్లు సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద ఉన్న ముఖ్యమంత్రి గారి మీద కేసున్న ఫైల్స్ని విజయసాయిరెడ్డి గారు రెఫర్ చేసినటువంటి ఒక అమ్మాయి చేతిలో ఉంటే మేము ఎలా నమ్మాలి?
హ్మ్. అవును.
రెండోది, వాళ్ళ చేతులు ఉన్నప్పుడు ఎవిడెన్స్లు కలెక్ట్ చేసిన ఎవిడెన్స్లు స్టేట్మెంట్స్ని తీసి తీయడానికి అవకాశం ఉంటుంది, కొత్త యాడ్ చేయడానికి అవకాశం ఉంటుంది, మార్చడానికి అవకాశం ఉంటుంది.
అవును. మార్చడం అదే. హ్మ్.
ఒక పేజీ రెండు పేజీలు కాదు కదా, వేల పేజీలు ఉంటాయి. రేపు అవే తీసుకుపోయి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే ఎవరు బాధ్యులు? మీ సంస్థ నుంచి వచ్చినట్లు అవుతుంది.
హ్మ్.
లేదు లేదు విజయసాయిరెడ్డి గారు రెఫర్ చేసిన అమ్మాయి మాకు సంబంధం లేదు, వైసీపీకి సంబంధించిన వాళ్ళు పెట్టినారని చెప్పేసి కోర్టులో ఆర్గ్యూ చేయలేం కదా.
చేయలేం. అవును.
అది కాదు కదా కోర్టుకు కావాల్సింది.
అవును. అవును.
ఒకసారి సంస్థలో ఉంటే సంస్థ చేసినట్టే అవుతుంది, అది తప్పు చేసినా కరెక్ట్ చేసినా.
హ్మ్. హ్మ్.
రెండో విషయం ఏంటంటే తనకు అపాయింట్మెంట్ లెటర్ కూడా లేదు, అసలు
అపాయింట్‌మెంట్ లెటర్ లేకుండా జీతం ఇచ్చేస్తున్నారా?
జీతం ఇచ్చేశారు.
హ్మ్.
అది మొన్న తెలుసుకొని ఇమీడియట్గా టెర్మినేట్ చేయడం జరిగింది.
హ్మ్.
అది శాలరీ ఎక్కువ తక్కువ పక్కన పెడితే ఒక వాట్సాప్ మెసేజ్ పెడితే మీరు పలానా వ్యక్తిని తీసుకోమంటే తీసుకొని పెట్టి అపాయింట్మెంట్ లెటర్ లేకుండా ఆఫర్ లెటర్ లేకుండా శాలరీ ఇచ్చేస్తూ వచ్చారు.
హ్మ్. ఇప్పుడు ఇవన్నీ క ఇవన్నీ కాంట్రాక్ట్ జాబ్సేనా? కాంట్రాక్ట్.
ఇవన్నీ కాంట్రాక్ట్ బేసే. బట్ సంస్థ అయితే ముందు రిక్రూట్ చేసుకొని కాంట్రాక్ట్ బేస్ మీద మేము పేమెంట్ చేస్తాం వాళ్ళకి.
అదే అదే. ఓకే.
ఒక ఏజెన్సీకి పేరోల్ మొత్తం వేరే వాళ్ళు నడుపుతారు,
ఆహా! ఏజెన్సీకి మీరిస్తే ఏజెన్సీ వాళ్ళు వాళ్ళకిస్తారు.
వాళ్ళు పేమెంట్ చేస్తారు, మేము బల్క్ అమౌంట్ పేమెంట్ చేస్తాం. అందులో భాగంగా వీళ్ళకి వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్. మరిప్పుడు వాళ్ళు వాట్సాప్ మెసేజ్‌లు లేదంటే ఫోన్ కాల్స్‌తో ఉద్యోగాలిచ్చి వాళ్ళ వాళ్ళందరికీ న్యాయం చేసుకున్నారు. మరి మీరేమన్నా కొంచెమన్నా మరీ ఆ రేంజ్‌లో కాకపోయినా కొద్దిగాన్నా ఎక్కడన్నా అవకాశం ఇస్తారా?
ఇప్పుడు వా సి ఒకటి నేను అన్డౌటెడ్లీ అవకాశం ఇవ్వడానికే వెనకాడం, అందులో మేము మొహమాట పడం. పార్టీ కోసం కష్టపడడం డెఫినెట్గా కన్సిడర్ చేస్తాం.
హ్మ్.
కాకపోతే అడ్డగోలుతనం కాదు, పార్టీ కోసం కష్ట అర్హతలు, పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు అర్హత ఉన్న వాళ్ళు ఉన్నారు, అర్హత లేని వాళ్ళు ఉన్నారు.
అర్హతలుండాలి. హ్మ్. స్కిల్స్ ఉండాలిగా. హ్మ్.
స్కిల్స్ ఉన్న వాళ్ళని డెఫినెట్గా కన్సిడర్ చేస్తాం. అంతేగాని పార్టీ కోసం ఉన్నారు కదని చెప్పేసి వాళ్ళ మాదిరి వాట్సాప్లో మెసేజ్ వస్తున్నాం, లేకపోతే టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ వాళ్ళని తీసుకొచ్చి ఇంజనీరింగ్ పెట్టలేం కదా, చేయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
డెఫినెట్గా అర్హత ఉన్న వాళ్ళని మొదటి ప్రాధాన్యత ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అట్లని చెప్పేసి మిగతా పార్టీ సింపథైజర్స్ కాని వాళ్ళకి మేము ఉద్యోగాలు ఇవ్వమని చెప్పము.
హ్మ్.
కొంత ప్రాధాన్యత ఉంటుంది తప్పితే డెఫినెట్గా స్కిల్ సెట్ ఉన్న వాళ్ళకి అందరికీ ఉంటుంది. అది ఓపెన్ ప్లాట్ఫామ్, అది కూడా మేము దాచుకునేది ఏం లేదు.
హ్మ్.
అది కూడా ఓపెన్గా నోటిఫికేషన్ ఇస్తాము, ఇంటర్వ్యూస్కి రావచ్చు. అంటే కొంత కొంత అయితే కన్సిడర్ చేస్తాము, ప్రాసెస్లో కొంత కన్సిడర్ చేస్తాం.
అదే అదే. ప్రాసెస్. హ్మ్.
అది నేను చెప్పినా కూడా లేదు నేను చేయనన్నా కూడా నమ్మరు, డెఫినెట్గా ఉండదు.
హ్మ్.
కానీ అది కొంత మాత్రమే, అది కూడా ఆ కొంతలో కూడా అర్హత ఉన్న వాళ్ళకే.
ఓకే. తర్వాత అండి చంద్రబాబు నాయుడు గారు ఈ స్ దీనికి అంటే మండలాల్లో మండల హెడ్ క్వార్టర్‌లో వర్క్ స్టేషన్స్ పెట్టి అక్కడికి వైఫై కనెక్షన్స్ ఇచ్చి, అంటే అక్కడి నుంచే పనిచేసుకునేలాగా, అంటే రూరల్ యూత్ ఎవరైతే ఉన్నారో ఎంప్లాయీస్ అలాంటి సిస్టమ్ ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పి అన్నారు గతంలో అధికారంలో ఉన్నప్పుడు.
అవును,
ఇప్పుడు అది సాధ్యం అవుతుందా మీకు మీ ఫైబర్ నెట్ కార్పొరేషన్ ద్వారా?
వాళ్ళంతా ఉంది. మా సారు ఆ రోజు మంచి ఉద్దేశంతో పెట్టారు, దాన్ని మొత్తం నీరు కార్చడం జరిగింది పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో.
హ్మ్. అది అ అసలు అయిపోయిందన్న.
ఇప్పుడు డెఫినెట్గా మండల స్థాయిలో కాదు గ్రామ స్థాయిలో కూడా మేము అది పెడతాము.
ఆ! హ్మ్.
అది పంచాయతీల దగ్గర కావచ్చు, కొన్ని సెంటర్స్ చూసుకొని ఇంటర్నెట్ అవన్నీ పెట్టేసి వైఫై వాళ్ళకు వచ్చేసి ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే వాళ్ళకి కావచ్చు, లేకపోతే ఏదైనా కొత్త లెర్నింగ్ నేర్చుకోవాలన్నా కూడా వాళ్ళకు పేద విద్యా యువకులకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు అందుబాటులో తీసుకొస్తాం డెఫినెట్గా.
హ్మ్.
అది ఒక అజెండా.
హ్మ్. హ్మ్.
ఓకే. తర్వాత ఇక పొలిటికల్గా కూడా కొన్ని అడగాలి మిమ్మల్ని. యాక్చువల్గా అందరూ డైరెక్ట్గా ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేశారు, అసెంబ్లీ లోక్సభ ఎలక్షన్స్లో. మీరు ముందు నుంచి కూడా ఆ రేస్లో లేరు, లేనని చెప్పారు గతంలో కూడా అడిగినప్పుడు.
అవును,
ఎందుకని అంటే కావాలని ఈసారి కానీ తప్పుకున్నారా, లేకపోతే ప్రతిసారి ఇలానే ఉండాలనా, నెక్స్ట్ టైం నుంచి ఏమైనా బరిలో ఉండే అవకాశం ఉందా మీ టార్గెట్స్?
లేదు ఏ రాజకీయ నాయకుడికైనా సరే, మీరు అడిగింది కరెక్ట్, ఏ రాజకీయ నాయకుడికైనా సరే ప్రజల నుంచి ఎన్నుకో ఎన్నికవ్వాలనేది ఉంటుంది. కాకపోతే ఏంటంటే దాని పరిస్థితిని అర్థం చేసుకొని మనం వెళ్ళాలి. నేను ఇప్పుడు టీడీపీలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటి వచ్చాను, అంతకుముందు ఒక ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ ఉన్నాను. ఈ రోజు రాజకీయాల్లో పోటీ చేయడం అంటే ఓపెన్ సీక్రెట్ అనేది, ఎమ్మెల్యేకి అయితే ఇంత అమౌంట్, ఎంపీకి అయితే ఇంత కావాలి. మనం ఆర్థికంగా స్థిరపడకుండా, నాది మంచి ప్రాక్టీస్ ఉంది అడ్వకేట్గా, ఇప్పుడు నేను రెండు వేల పంతొమ్మిది నుంచి మంచి అడ్వకేట్ ప్రాక్టీస్ ఉంది, ఈడీ కేసులో ఎక్కువ చూస్తాను. సో ఈ టైంలో మనం హార్డ్ అండ్ మనీ చేసుకొచ్చి ఇక్కడ పెట్టేసి మనం ట్రయల్ చేయలేము. రెండోది, ఒక పక్క ప్రాక్టీస్ని సక్సెస్ చేసుకోవాలి, ఆర్థికంగా స్థిరపడాలి. అన్నిటికీ మించి ఊరికేదో కొంత డబ్బులు తెచ్చామా, లేకపోతే కూడా ఇంకొక మార్గం కూడా ఉంది, పార్టీ కొంత ఇస్తుంది, లేకపోతే బయట వాళ్ళు ఇస్తారు డబ్బులు తెచ్చి కూడా పెట్టి గెలవచ్చు. బట్ అది కాదు, మనం కూడా సబ్జెక్ట్ పెంచుకోవాలి, పొలిటికల్ పాలిటిక్స్ మీద అవగాహన పూర్తిగా పెంచుకోవాలి అని చెప్పేసి ఆగేసాను ఆగాను తప్పితే అది పూర్తిగా నామినేటెడ్గానో లేకపోతే పూర్తిగా బ్యాక్ హ్యాండ్లో ఉండాలని కాదు. బట్ ఇరవై తొమ్మిదిలో మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ నేను ప్లాన్ చేసుకుంటున్నాను. అది ఎమ్మెల్యేనా ఎంపీ అనేది నేను ఇప్పుడే చెప్పలేను, కానీ బట్ డెఫినెట్గా పోటీ చేస్తాను.
ఇరవై తొమ్మిదిలో ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి బరిలో దిగటానికి సిద్ధంగా ఉంటారు ప్రకాశం జిల్లా నుంచి.
అప్పటికి నాకు బరిలో దిగడానికి రెడీగా ఉంటాను. అప్పటికి నేను ఎక్కడైనా నేను ఇప్పుడే చెప్పలేను. అది ఎంపీ అయితే జిల్లాలు మారవచ్చు, ఎమ్మెల్యే అయితే మా జిల్లా నుంచే పోటీ చేస్తాను. సో అదొకటి. అప్పుడు కొంత నేను ప్రాక్టీస్ పరంగా సెట్ అవుతాను, కొంత నా సబ్జెక్ట్ కూడా పెరుగుతుంది, అవగాహన పెరుగుతుంది, ఆర్థికంగా కూడా స్థిరపడతాము. ఎందుకంటే అది ఓపెన్ సీక్రెట్, ఆర్థికంగా స్థిరపడకుండా ఏమీ చేయలేము. అది పర్సనల్ లైఫ్ పాడైపోద్ది, పొలిటికల్ లైఫ్ పాడైపోద్ది.
ఏం చేయలేము. సో మీరు చాలా ప్రాక్టికల్గా ఉన్నారు అయితే.
లేకపోతే దిగామనుకోండి ఇబ్బంది పడతాం.
చాలామంది ఇవాళ రేపు ఎట్లా ఉన్నారంటే రెండుసార్లు టీవీ చర్చలకో లేకపోతే ఇంకో దానికి వెళ్ళిపోయి నాకు ఎమ్మెల్సీ నాకు ఎమ్మెల్యే టికెట్ ఇమ్మని అడిగేవాళ్ళు కూడా ఉన్నారు కదా.
<laughs> అలా కాదు కదా, మనం పార్టీకి మనం బటన్ అవ్వకూడదు. పార్టీ మనకు ఒక టికెట్ ఇవ్వడం వరకు వాళ్ళ బాధ్యత, మిగతా అన్నీ మనం పార్టీ మీద పడతామంటే కష్టం కాదు, పడకూడదు కూడా, బటన్ కాకూడదు నా ఉద్దేశం.
పడలేంగా. అవును అవును అవును. పార్టీ అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అయిపోయింది. అయితే క్యాడర్ ప్రజలు సంతృప్తిగానే ఉన్నారు, కానీ క్యాడర్ కొంత అసంతృప్తితో ఉన్నారు. అది అంటే మీ నాయకులు మీకు మీకు కూడా తెలుస్తూ ఉంటుంది, మీరు డైరెక్ట్గా చెప్పలేకపోవచ్చు, బట్ క్యాడర్ మీతో కూడా మాట్లాడుతూ ఉంటారు, టచ్లో ఉంటారు. గతంలో జరిగిన అరాచకాల మీద చర్యలు తీసుకునే విషయంలో కొంత నెమ్మదిగా ఉన్నారనేది ఒకటి ఉంది. అలాగే అప్పుడున్న అధికారులే ఉన్నారు. అలాగే ముఖ్యమంత్రి గారిని కలిసే వ్యవహారంలో కానీ అపాయింట్మెంట్ల ఇష్యూస్లో కానీ అంత సరళంగా లేదు, ఇలాంటివన్నీ వస్తూ ఉన్నాయి. సో వీటి మీద ఏమన్నా అంటే సరి చేసుకునే దీనిలో
ఒకటి మీకు కూడా తెలుసు సురేష్ గారు, ఒక ఇరవై ఐదేళ్ళ నుంచి మీరు రాజకీయాలు రాజకీయాలు చూస్తున్నారు. నాకు తెలిసినంత వరకు ఇలాంటి అసంతృప్తి ఫస్ట్ టైం చూస్తుంటారు క్యాడర్ నుంచి. ఎందుకంటే ఈ ఈ అసంతృప్తి ఎలాంటి అసంతృప్తి అంటే, జనాలు ఎప్పుడు క్యాడర్ ఎలా అసంతృప్తి పడతారంటే, ప్రభుత్వం ప్రభుత్వం రాగానే వాళ్ళ పార్టీ నాకు ఆ కాంట్రాక్ట్లు ఇవ్వాలి, ఇది ఇవ్వాలి, అది ఇవ్వాలి అడుగుతారు.
అందే
కానీ ఈసారి అది అడగట్లేదు వాళ్ళు.
చర్యలు తీసుకోండి, చర్యలు తీసుకోండి అని అడుగుతున్నారు. ఫస్ట్ టైం ఎప్పుడు కూడా ఇలా జరగలేదు. ఎందుకు అడుగుతున్నారు చర్యలు తీసుకోండి, చర్యలు తీసుకోండి అని? ఆ గత జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు చేసినటువంటి అరాచకాన్ని చూసిన తర్వాత ఈరోజు మాకు ఆర్థికంగా లబ్ధి రాకపోయినా పర్లేదు, అటువంటి వ్యక్తి చేసినటువంటి అరాచకాన్ని మనం ప్రశ్నించాలి.
జగన్మోహన్ రెడ్డి అరాచకం వల్ల.
అతనే కాదు, తనను తనను బేస్ చేసుకొని ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళ కేడర్ కావచ్చు, చాలాసార్లు విపరీతమైన అరాచకాలు చేశారు. వాళ్ళందరి మీద కేసులు పెట్టాలి. ముఖ్యంగా మా పార్టీ అధినేత మీద వ్యక్తిగతంగా దూషించిన వాళ్ళని జైల్లో పెట్టాలి. సో ఈ నేపథ్యంలో ఇలా కోరుకొని అసంతృప్తితో ఉన్నారు తప్పితే ఏదో రాలేదని కాదు. ఇది ఫస్ట్ ఆఫ్ it's kind. కానీ ఇది చాలా అన్ఫార్చునేట్. అంటే వాళ్ళు అలా కోరుకోవటం కానీ వాళ్ళ కోరికలో న్యాయం ఉన్నా కూడా, బట్ ఇది వెరీ అన్ఫార్చునేట్. ఎందుకంటే ఒక వింజెన్సీ అనేది వచ్చిందంటే మనకు వాడికి తేడా లేకుండా పోతుంది. కానీ అలాంటి పరిస్థితులు తీసుకొచ్చాం. మొన్నటికి మొన్న జోగి రమేష్ గారి ఇష్యూ చూసాం.
అవును.
అంటే దాంట్లో తప్ప ఒప్ప అని నేను చెప్పను, కానీ అందరు రాజకీయ నాయకులు కలుస్తుంటారు, అటు ఇటు ఉంటారు. కానీ కానీ అది వాళ్ళు చేసిన తప్పు. ఆ పార్టీ వైసీపీ చేసినట్టు అవలంబించిన విధానాలతోటి ఈరోజు క్యాడర్ ఎవరు ఒప్పుకోలేదు అలా అలాంటి కలయికని.
అవును.
ఒకప్పుడు మా సారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు వైరుధ్యం ఎంతో ఉన్నా కూడా పక్క పక్కన కూర్చుంటే ఏ రోజు క్యాడర్ హ్యాపీగా ఫీల్ అయ్యారు.
అవును.
వాళ్ళిద్దరు పక్కన కూర్చుంటే మీరు ఎందుకు కలిచారని మా సార్ని అడగలేదు, ఎందుకు కలిచారని ఆ రోజు కాంగ్రెస్ క్యాడర్ ఆయన అడగలేదు.
అవును. అవును.
ఆ తర్వాత సందర్భాల్లో కూడా పచ్చి బద్ద వ్యతిరేకమైన పార్టీలతో కూడా మా సార్ ఎన్నోసార్లు కలిసినప్పుడు కూడా ఏ క్యాడర్ కూడా దాన్ని ఎందుకు కలిచారని అనలేదు. కానీ ఈ కాంటెక్స్ట్ ఎందుకు వచ్చిందంటే ఇక్కడ కూడా వాళ్ళు చేసిన తప్ప లేదని కాదు, వాళ్ళు అవలంబించిన విధానాల వల్ల ఈరోజు ఒప్పుకోవట్లేదు. సో అటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రానికి నెట్టబడిందంటే ఇక పరిపాలన ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోండి. ఇది వై ముమ్మాటికి ఇలాంటి మా ముమ్మాటికి ఆ పరి పరిపాలన వల్ల ఇదిగో ఇలా తయారయ్యారు.
అంటే జగన్ పాలన వల్లే కేడర్ అదే దీనిలో ఉన్నారు. అవును. అవును.
So but at the same time చట్టపరంగా మాత్రం ఎవరిని వదిలే క్వశ్చన్ లేదు. అదైతే మాకు కూడా చెప్తున్నారు. కొంచెం లేట్ అవ్వచ్చాం కానీ కొంచెం లేట్ అంటే ఇంకా లేట్ లేట్ అని మీరు చెబుతారంటవచ్చు. బట్ చట్టపరంగా శిక్షించాలన్నప్పుడు ఎప్పుడు కూడా ఒక ప్రాపర్ డ్యూ ప్రాసెస్ అనేది ఉండాలి.
తర్వాత అండి ఫైనల్గా ఇంకోటి, మీరు తెలుగుదేశం పార్టీలో రెండు వేల ఇరవై ఒకటిలో జాయిన్ అయ్యారు, అక్టోబర్లో జాయిన్ అయ్యారు.
అక్టోబరు
సరే, రాష్ట్రంలో ఒక రకమైన క్యాస్ట్ ఇది వచ్చింది. అంటే రెడ్డీస్ అంతా వైసీపీ వైపు అని, కమ్మాస్ అంతా టీడీపీ వైపు అని ఇట్లా వచ్చినప్పుడు మీరు టీడీపీ వాణి బలంగా వినిపించారు టీవీల్లో కానీ బయట కానీ, బాగా సబ్జెక్ట్ పరంగా బాగా జగన్ అవకతవకలన్నింటిని కూడా బయటికి తీశారు.
అవును,
ఈ సందర్భంలో రెడ్డీస్ నాయకులు ఎవరన్నా ఎందుకు నువ్వు అక్కడ తెలుగుదేశం పార్టీలో నీకు న్యాయం జరుగుతుందా, ఇక్కడికి వచ్చేయచ్చు కదా అని చెప్పి అడగటం కానీ, లేదా బెదిరింపు ధోరణితో మాట్లాడటం కానీ ఇలాంటివి ఏమైనా జరిగినాయా?
అంటే ఒకటి రెండు సంఘటనలే ఉన్నవి. అంటే ఆడ న్యాయం జరుగుతుందా లేదనే దానికంటే కూడా సామాజిక యాంగిళ్ళ కంటే కూడా నన్ను ఆ రోజు పిలిచింది ఏంటంటే మంచి వాయిస్ అది ఉంది, ఎందుకు వాళ్ళకు అక్కడ పోతావు ఇక్కడికి వచ్చేసేసి బాగుంది మేము మాట్లాడతామని చెప్పేసి ఆ రోజు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు డైరెక్ట్గా మంత్రి హోదాలోనే పిలవడం జరిగింది. నేను ఒకటే చెప్పడం జరిగింది, అన్న నేనైతే రాలేను, ఎందుకంటే నాకు వాళ్ళు చేసే విధానం నచ్చదు, ఆ నచ్చని విధానం నేను వచ్చేసి మనం చంపుకొని వచ్చేసి దాన్ని అడ్వకేట్ చేయలేని రోజు అని చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
గట్టిగా ఆయన కాదు కాదు అని బతి అంటే ఒక ఒక రకంగా చెప్పాలంటే లాస్ట్ ఒక రెండు రోజుల తర్వాత ఒక ఇండైరెక్ట్గా ఒక ఫోర్స్ చేశాడు గట్టిగా రావాలన్నట్టు.
హ్మ్.
అప్పుడు నేను చెప్పాను, ఒకవేళ అవసరం అయితే నేను టీడీపీకి వెళ్ళటం అయితే మానేస్తా, కానీ వైసీపీలో అయితే నేను జాయిన్ అవ్వనని చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అది తప్పితే ఒకళ్ళిద్దరు ఏదో రిక్వెస్ట్గా చెప్పడం జరిగింది, ఇక్కడికి వస్తే బాగుంటుంది కదా, అధికార పార్టీని వదులుకొని ఎవరైనా ప్రతిపక్షంలోకి వెళ్తారని చెప్పడం జరిగింది తప్పితే మిగతా బెదిరింపులు కానీ పెద్ద గేమ్లు.
హ్మ్.
నేను చెప్పాను, ఇక్కడ కులమో లేకపోతే అధికార పార్టీ కాదు మనం చూడాల్సింది, ముందు రాష్ట్రం బాగుంటే మనకు ఎక్కడికి వెళ్ళినా గౌరవం ఉంటుంది.
అందరికి బావుంది. హ్మ్.
రెండోది వచ్చేసరికి ఎవరైనా లీడర్గా ప్రూవ్ అవ్వాలన్నా నిజంగా మనం కూడా ఏదైనా పని చేయాలంటే ప్రతిపక్ష పార్టీలో ఉంటే బాగుంటుంది. వాళ్ళు ఏదో కష్టపడి గవర్నమెంట్ తెచ్చుకొని వాళ్ళు వస్తే వచ్చిన తర్వాత మనం ప్రభు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మనం వెళ్ళటం ఏముంది, మనం ప్రతిపక్షం నుండి కష్టపడి చేస్తే ఆ తృప్తి మనకు ఉంటుంది అని చెప్పేసి నేను ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
హ్మ్. అవునులే. హ్మ్.
నాకు అది ఇష్టం లేదు. అన్నిటికి మించి నేను కాంగ్రెస్లో ఉన్నా కూడా నాకు చిన్నప్పటి నుంచి కూడా సార్ జన్మభూమి ప్రోగ్రామ్స్ పెట్టి మేము ఇంటర్మీడియట్లో డిగ్రీలు ఉన్నప్పుడు చూసాం.
అవునవును. హ్మ్.
అప్పటి నుంచే చంద్రబాబు నాయుడు గారు అంటే మాకు వ్యక్తిగతమైన అభిమానం.
హ్మ్.
సరే, అప్పుడు కాంగ్రెస్లో ఎందుకు జాయిన్ అయ్యానంటే అది టీడీపీ రూలింగ్లో ఉంది, ఇదే ప్రిన్సిపల్, నాకు రూలింగ్ పార్టీలోకి వెళ్ళకూడదన్న ఉద్దేశంతో అప్పుడు నేను ఆ పార్టీలో చేరడం జరిగింది తప్పితే ఆ రోజు కూడా నేను చంద్రబాబు నాయుడు గారు అంటే ఇష్టం లేక వెళ్ళలేదు.
హ్మ్.
ఇంకోటికి మీరు గమనించినట్టయితే నేను కాంగ్రెస్లో ఉన్నప్పుడు కూడా టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఏ రోజు నేను పాలసీ మ్యాటర్స్ మీద ఆ రోజు అధికార పార్టీని విమర్శించిన తప్పితే ఏ రోజు వ్యక్తిగతం ఒక్క ఒక్కటి కూడా లేదు.
వ్యక్తిగతంగా మీరు అవును. ఇప్పుడే కాదు, ఇప్పుడు కూడా లేదులే.
చంద్రబాబు నాయుడు గారి మీద కూడా ఏ రోజు వ్యక్తిగతంగా లేదు.
అవును.
ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా పాలసీ మ్యాటర్స్ పాలసీ మ్యాటర్స్ మీద తప్పితే వ్యక్తిగతంగా ఎవరి మీద అవసరం లేదనేది నా ఉద్దేశం.
అదే.
ఎందుకంటే ఇది ఒక రోజుతో పోయేది కాదు.
అవును.
మనం కన్స్ట్రక్టివ్గా పాలసీ మ్యాటర్స్ మీద మాట్లాడితే సబ్జెక్ట్ అవుట్కమ్ వస్తుంది, అది రాష్ట్రానికి ప్రజలకు ఉపయోగం. కానీ ఊరగా తిట్టుకుంటే ఉపయోగం ఉండదు అనేది ఒకటి బలంగా నమ్ముతాను. రెండోది కులాల విషయంలో నేను బలంగా నమ్ముతాను. వ్యక్తి మంచిగా చెడ్డా కానీ తప్పితే కులం అనేది అబద్ధం నేనైతే నమ్ముతాను. ఎందుకంటే నిజంగా కులాలు ఉంటే రెండు వేల ఇరవై నాలుగులో మొన్న కుల ప్రాతిపాదికను మత ప్రాతిపాదికను ఎన్నికలు జరిగితే టీడీపీకి నూట ఈ కూటమికి నూట అరవై నాలుగు సీట్లు వస్తాయి అసలు.
అరవై నాలుగు రావుగా. అవును.
సో అది అనేది ఏదో టెంపరీగా ఉండొచ్చు కానీ నిజంగా ఆ పరిస్థితి కూడా లేదని ప్రూవ్ అయింది మొన్న.
ఓకే అండి. Thank you.
Thank you so much.
Like, share and subscribe to Rajaneethi Channel.